నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం అయితే నేను తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి దిండిగల్లో అయితే ఉన్నాను. దిండిగల్లో కూడా దిండిగల్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇక్కడి నుంచి ఒక 20-28 కిలోమీటర్లు అయితే ఉంటుందండి పాతాళ శంభు మురుగన్ ఆలయం.
ఇక్కడ చూడొచ్చు మీరు బోర్డు, దిండిగల్ రైల్వే స్టేషన్ అండి ఇది.
దిండిగల్ రైల్వే స్టేషన్ నుంచి ఒక 26, 27, 28 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది పాతాళ శంభు మురుగన్ ఆలయం.
ఆలయంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే karungali mala.
విభూతి కూడా నేను తీసుకొని వచ్చాను. ఒకవేళ ఎవరైనా ఈ ఆలయంకు వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెంటనే మీరు ఈ మాలనైతే మన దగ్గర తీసుకోవచ్చండి. మీరు వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోండి. విభూతి కూడా నేను పంపుతాను, ఓకేనా? మీరు బుక్ చేసుకోవాల్సిన నంబర్ 7981961643. ఈ నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఆలయం బయట వైపు అయితే ఇలా ఉంటుంది. ఉదయం 6 గంటలకైతే తెరుస్తారండి ఆలయం. 6 గంటల నుంచే ఆదివారం రోజు అయితే కొంచెం తొందరగానే తెరుస్తారు, కొంచెం లేటుగా మూస్తారు. ఆదివారం రోజు ఉదయం 6 గంటలకు ఇది చూడవచ్చు మీరు. తమిళనాడులోని దిండిగల్ జిల్లా రామలింగపట్టిలో ఉన్న పాతాళ శంభు మురుగన్ దేవాలయం ఇదే. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది ఈ ఆలయం. ఆలయంలో స్వామివారి విగ్రహం 16 అడుగుల లోతులో గర్భగుడిలో ఉంటుంది. భక్తులు 18 మెట్లు దిగితే గాని గర్భాలయంలోకి ప్రవేశించలేరండి. ఈ విగ్రహం ఔషధ గుణాలు కలిగిన నవపాషాణం అనే పదార్థంతో తయారు చేయబడింది. సిద్ధర్ బోగర్ అనే ఒక ఋషి చేత నిర్మించబడినటువంటి విగ్రహం ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ప్రసిద్ధి చెందిందండి. ఇక ఈ ఆలయంలో అభిషేకించిన కరుంగలి మాలలు ధరిస్తే శరీరంలోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్మకం. స్వామి దగ్గర కరుంగలి మాలలు పెట్టి ఇస్తారు. ఇక రాహుకేతు కుజ దోషాలు తొలగించబడడానికి ఈ karungali mala ఉపయోగిస్తారు. వివాహ సమస్యలు, సంతాన సమస్యలు పరిష్కారం ఈ karungali mala వల్ల పొందుతారని నమ్మకం. విద్య, వృత్తి, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం కోసం ఈ karungali mala ధరిస్తారని చెప్తారు. ఇక 18 రకాల మూలికలతో తయారైన విభూతి ప్రసాదం అత్యంత పవిత్రంగా భావించబడుతుందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్కడి నుంచి వస్తున్నారు చూడండి, కింది నుంచి అక్కడే అండి స్వామివారు ఉండేది. లోపలికి స్వామివారిని తీయడానికి అయితే మనకు లేదు, అక్కడికి వెళ్ళి తీయడానికి పర్మిషన్ లేదు. అయితే స్వామివారు ఎలా ఉంటారు లోపల పాతాళంలో అంటే, ఇదిగో ఇక్కడ శివలింగం ఉంది చూడండి. మీకు ఈ విధంగా ఇలా లోపలికి ఉంటారు. మనం 18 మెట్లు దిగి కిందికి వెళ్ళాక స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఓకేనా? మీకు అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ శివలింగం ఎలా ఉందో అలాగే ఉంటారు స్వామివారు. అటు సైడు ఇందాక వాళ్ళు వస్తున్నారు కదా అక్కడి నుంచి.